ఇది ఇల్లు కాదు రోయ్, మహారాజు గారి కోట. ఓ నాయన ఓ నాయన, ఎంత నడిచినా తరగదేంట్రా?
కూడా రెండు గేదెల్ని తెచ్చుకుని ఉంటే ఎంత చక్క ఎక్కి ఇల్లంతా తిరిగే వాళ్ళం.
ఒడ్డు కాసుకునే బుద్ధి పోనిచ్చావు కాదు.
పచ్చిగడ్డి పచ్చిగడ్డి సెలవురాయ్ సెలవురాయ్.
మాసిపోతే.
దీందే ఉందయ్యా, అయ్యగారికి అమెరికాలో ఒక బిల్డింగ్ ఉంది. దాని ముందు గేటు సింగపూర్ లో ఉంటుంది, వెనక్ గేటు ఐరోపాలో ఉంటుంది.
ఈ రెండు గేట్ల మధ్యన ఎన్ని ఎకరాలు ఉంటుందండి?
రెండు దేశాలు.
ఓ నాయన ఓ నాయన ఓ నాయన, ఏమైనా మీతో బియ్యం అందడం నా వెయ్యాల పుణ్యం అండి.
సరే సరే సరే, ఇంతకీ మీకు ఇల్లు నచ్చినట్టేనా?
బోలేవాళ్ళు వల్లుడు నచ్చినట్టేనా అని నెమ్మదిగా అడుగుతావేంటి? ఎంత నచ్చిందో చెప్పాలంటే నా నోటమ్మడ మా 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 అదండి.
మాట రావట్లేదు.
ఓ
ఏంటి ఫైనాన్సర్ తో వచ్చారా? మీ ఫైనాన్సర్కి ఇల్లు నచ్చినట్టేనా?
Phone phone.
Hello,
అదేంటి గిరీశ్వన్న నన్ను పా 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 ఫైనాన్సర్ అంటాడేంటి?
అసలు అతను ఎవరనుకుంటున్నావు?
ఎవరు?
అమెరికాలో ఉన్న మీ వియ్యంకుడి పర్సనల్ సెక్రటరీ. అతనికి నువ్వు మామూలు కోటీశ్వరుడు అని చెప్పాననుకో, ఇదే ఫోన్లో అతను మీ వియ్యంకుడితో చెప్తాడు. అతను ఫోను పెట్టకుండానే పెళ్లి క్యాన్సిల్ చేసేస్తాడు. పైగా అమెరికా నుంచి పోలీసుని పంపిస్తాడు, నిన్ను బొక్కలో పెట్టించేస్తాడు. ఇదంతా జరగకూడదని ఊరికే ఊరికే నేను సినిమా ఫైనాన్సర్ అని చెప్పాను.
ఏంటి లైన్లు బాగాలేదా? తర్వాత మాట్లాడతాలే. ఏంటి ఇల్లు నచ్చినట్టేనా?
ఆ బ్రహ్మాండంగా.
మరి షూటింగ్ ఎప్పుడు?
షో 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 ఆ పెళ్లి తర్వాత.
పెళ్ళెప్పుడు?
ఇల్లు తర్వాత.
ఇల్లుకి పెళ్లికి సంబంధం ఏమిటండి?
ఇల్లు లేకుండా పెళ్లి ఎలా జరుగుతుందయ్యా? పెళ్లి చేసుకోవాలంటే ఇల్లు కావాలి కదా. ఇల్లుకు పెళ్లి కావాలి, పెళ్లికి ఇల్లుకి పెళ్లికి ఇల్లు కావాలి, ఇల్లుకు పెళ్లి కావాలి.
ఇల్లు కావాలి, పెళ్లి కావాలి,
పెళ్లి ఇల్లు రెండు ఉండాలంటే ఇల్లు పెళ్లి.
ఓ నాయనో, నన్ను వదిలిపెట్టు, మీకు ఇల్లు ఖాయం. అమ్మో అమ్మో.
అంబా, ఇల్లు ఖాయం.
ఇల్లు సరేనయ్యా, మరి పెళ్లి మాట ఏంటి?
వస్తున్నా వస్తున్నా, దానికే వస్తున్నా. ఇప్పుడు నీకు ఇల్లు ఓకే కదా, బియ్యం కూడా ఓకే కదా.
ఓకే
మనిషిని చూడలేదు కదండి.
మనిషిని ఏంటయ్యా చూసేది? ఇల్లు చూసావు కదా, ఓకే. నువ్వు వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చేసుకో చేసుకో.
అదిగో గిరీశం గారు, మళ్ళీ అల్లుడు గారు బిజీ గిజీ అంటాడేమో, మీరు దగ్గరుండి రెండు రోజులు ముందే తీసుకురావాలి.
ట్రై చేస్తా.
అదేం కుదరదు, తప్పకుండా తీసుకురావాలి. పదరా.
పద పద పద.
శిష్య, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని కదా అంటారు.
ఏంటి గురు?
కట్టిన ఇల్లు చూపించాం, పెళ్లి చేసి చూపిద్దాం.
ఏంటమ్మాయి అట పెళ్లి నాకు నడుస్తారంటే తొందరగా కానీ ఉండే అవతల వచ్చి వచ్చేస్తుంది. అమ్మాయి రాణి, చవరగా పిచ్చి పిల్ల, షా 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 షాకులాంటి కుర్రాడైతాను అన్నట్టమ్మయ్యో.
నాన్నా,
అక్కడ మనూరులాగా కాదు, మోటార్ కార్లు, మేళ్ళు, కరెంటు మిషన్లు ఉంటాయి. జాగ్రత్త. ఎల్లంగానే ఆ తాళం చెవులు బొట్టు పెట్టేసుకో.
గురు, ఇంకా కార్లు మేడలు ఓడలు అంటున్నాడు, నిజం తెలిస్తే?
పిచ్చెక్కి పొలం గట్ల మీద కాకులను తోలుకుంటా ఉంటాడు.
బయలుదేరమ్మా, మళ్ళా వా వా వర్జి వచ్చేస్తుంది.
వెళ్ళొస్తానమ్మా.
పంది పిల్ల చెరువులోకి దూకున్నట్టు నువ్వేంట్రా కారులోకి ఎక్కేస్తున్నా?
నేను కూడా వస్తున్నానండి.
ఎక్కడికి?
పట్నం.
ఎందుకు?
ఆ మరండి, మా ఇళ్లలో అమ్మాయిని అత్తారింటికి పంపించేటప్పుడు కన్నోళ్ళు వెళ్ళలేకపోతే కనీసం కావాల్సిన వాళ్ళని పంపించడం మా సాంప్రదాయం. మరి మాకు కావాల్సిన కదండి.
అది కాదు, అది సరే, సాంప్రదాయంగా పెళ్లి జరిగితే అన్ని సాంప్రదాయంగా ఉంటాయి, కానీ కాదు కదా.
ఇక అట్ట కాదులేండి, ఇదిగో ఈ ఒక్కసారికి నా మాట వినండి సార్.
మీరు వచ్చే మీరు వచ్చేటప్పుడు ఎక్కించుకెళ్ళ, మీరు కూడా తీసుకురండి.
అట్ట కాదు, నా మా మాట వినండి సార్.
మీరు వచ్చేటప్పుడు మీ అది కాదు, నేను చెప్పింది వినండి.
ఇదిగో అట్ట కాదు, నేను సాంప్రదాయం అని చెప్తున్నా కదా, పెద్దోళ్ళు తెలిస్తే బాధపడతారు.
ఇప్పుడు వద్దు, ఎందుకు వద్దంటానంటే దానికి అది బా చెప్పింది వినండి.
ఇదిగో ఈ ఒక్కసారికి నా అదిగో
వచ్చేసా వచ్చేసా వచ్చేసా.
ఎక్కడ టైం అయిపోతుంది. ఇకమ్మా
ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
వెళ్ళొస్తానన్నా. వస్తా సీత.
ఉంటా గిరీశం బాబు, ఉంటా అల్లుడు.
టాటా
రే అమ్మాయి జాగ్రత్త,
టాటా అక్క.
ఉంటా.
జాగ్రత్త.
టాటా బావా. ఏమండి, మీ ఇల్లు బయట నుంచి చూస్తేనే కళ్ళు తిరిగిపోతున్నాయండి.
ఏంటిరానమ్మా మీ ఇల్లు అంటావేంటి? మన ఇల్లు అనాలి. ఇక నుంచి ఇంట్లో దీపం వెలిగించే మాలచ్చేవి నువ్వే కదా.
దీపం వెలిగించక్కర్లే, స్విచ్లు నొక్కితే లైట్లు వెలుగుతాయి.
అది సరిగిన బాబు, అయ్యగారు లోపలే ఉంటారా?
ఏ అయ్యగారు?
అదేనండి పెద్ద అయ్యగారు, మన బాబు గారు నాన్నగారు. పదండి లోనకెళ్ళారికి నా పేస్ చూపించేద్దాం.
ఏది ఏం చూపించాలి?
పేస్ పేస్
గొప్ప తాజ్మహల్ పేజ్ చూపించడానికి ముళ్ళ పంది పేజీ నువ్వు. ఇదిగా నీతో చిన్న లిటిగేషన్ మాడాలరా.
మనకిప్పుడు దారేమిటి?
మనకి అనొద్దు, నీకు అను. నాకు దారి ఉంది, అడ్డదారి, గోడ దూకి పారిపోతాను.
అమ్మ బాబోయ్,
ప్రాబ్లం నీకే. గేటు దగ్గర మీ ఆవిడ ఉంది, కూడా చిన్న పంది పిల్ల ఉంది.
ఇది అన్యాయం గురు. మూటలు మోసుకుని నా మానాన్ని బతికేవాణ్ణి. అమెరికాని సిమెంట్ ఫ్యాక్టరీ అని ఇందులోకి దించింది నువ్వే కదయ్యా.
నువ్వు మాత్రం డింగ్ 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 పిల్ల కావాలి, పెళ్లి కావాలి, పిల్ల కావాలి, పెళ్లి కావాలి, అందుకనే సెటప్ చేశాను.
సర్లే, ఇప్పుడు ఆ విషయం అంతా ఎందుకు, ఇప్పుడేం చేయాలో చెప్పు గురు.
వస్తున్నా వస్తున్నా.
నమస్తే డైరెక్టర్ గారు, బాగున్నారా?
నువ్వే నువ్వే.
షూటింగ్ ఎప్పుడు? ఫైనాన్షియల్ ఓకే అన్నాడా?
ఆ ఫైనాన్స్ అంతా ఓకే, కాకపోతే ఇంకా డైరెక్టర్ ఓకే కాలేదు.
ఏమిటి సార్, ఇల్లేమన్నా ప్రాబ్లమా?
అబ్బే ఇల్లే ఉంది, ఇల్లు బంగారం, కాకపోతే ఉన్నదంతా కథలోనే. Story story
story story.
ఆ స్టోరీ ఏదో తొందరగా తెలుసుకోండి. మీరు మొదలెట్టే టైంకి ఇల్లు ఖాళీగా ఉంటుందో ఉండదో బోల్డు మంది అడుగుతున్నారు.
నార్మల్ రేయ్, నన్నే ఎదిరిస్తున్నావురా? అవసరమైతే ఆ దేవుణ్ణి కూడా ఎదిరిస్తాను. నాన్న, ఇది తాతయ్య గారు ఆస్తి. లాయర్ నోటీస్ ఇప్పించి నా వాటా ఎలా తీసుకోవాలి నాకు బాగా తెలుసు. లాయర్ నోటీసే కాదురా, పెద్ద పెద్ద పోస్టర్లు వేసి అంటించు, అప్పుడు కూడా నీకు నయా పైసా రాదు. ఎందుకు రాదో నేను చూస్తాను. చూడు.
అదేంటి గురు, కొడుకు తండ్రి మీద కేసు పెడతానంటున్నాడు?
వచ్చేసింది వచ్చేసింది, ఐడియా వచ్చేసింది. నువ్వు మీ నాన్న మీద కేసు పెడుతున్నావు.
మా నాన్న
ఇంకా అర్థం కాలేదా? బయట గేటు దగ్గర రాణి ఉంది కదా, రాణి దగ్గరికి వెళ్ళి, రాణి మా నాన్న మన పెళ్లికి ఒప్పుకోలేదు, నన్ను బయటికి పొమ్మన్నాడు, ఆయన ఉండమంటే ఎంత, పొమ్మంటే ఎంత, ఆయన మీద కేసు వేసేస్తాను, కోర్టుకు లాగేస్తాను, అంతవరకు ఇక్కడ ఒక్క నిమిషం కూడా మనం ఉండొద్దు అని రెచ్చిపో.
ఇంత దరిద్ర కొట్టు ఐడియాలు నీకు ఎలా వస్తాయి గురు?
నాకు దొరికేవని దరిద్ర కోర్టు కేసులే కదా. పదా.
రా బాబు.
నన్ను వదిలిపెట్టండి గిరీశం గారు, నన్ను వదిలిపెట్టండి.
కాదు, నా మాట విను బాబు, వద్దు వద్దు అబ్బా, నా మాట విను, వద్దు బాబు, నువ్వు అంతవరకు రావద్దు, నువ్వు అంత కూడా కావద్దు, నువ్వు వద్దు, నువ్వు ఉరికడం ఎక్కకూడదు, వద్దు బాబు, నా మాట విను.
ఆయన అంతు చూస్తాను, ఆయన అంతు చూస్తాను. ఇది మా తాతగారు ఆస్తి, నాకు వాటా ఇవ్వనంటాడా? పోస్టర్లు వేయిస్తాను, అవసరమైతే కోర్టుకు వెళ్తాను. అంతు చూస్తాను, అంతు చూస్తాను.
ఏమిటండి, ఏమిటి గొడవ? ఏమైంది?
ఏం లేదమ్మా, మీ పెళ్లికి రాజావాడు నన్ను ఒప్పుకోలేదు. ఆస్తిలో సింగిల్ రూపీ కూడా ఇవ్వనన్నాడమ్మా ఇంట్లోంచి.
ఇదేమిటండి ఇంత గొడవ వచ్చి పడింది?
నువ్వేం కంగారు పడకురాని, ముందు కారెక్కు. ఇంట్లోంచి పొమ్మంటే మనం బతకలేమనుకుంటున్నారా? ఏ చెట్టు కిందైనా బతకగలం. కేసు వేస్తే ఆస్తి మొత్తం వస్తుంది, మొత్తం వస్తుంది.
నాకు తెలుసు, నాకు తెలుసు, వద్దు వద్దు
అప్పుడు ఇలాంటివి వందళ్ళు వందళ్ళు కట్టిస్తాను. నువ్వు పదరాని, పద.
బాబు, నేను ఒకసారి వెళ్ళి మాట్లాడుతుండండి.
వద్దు.
ఏంటి మాట్లాడేది వంకాయ? ఆయన దగ్గర గన్ ఉంది, పెట్టాల్సిన చోట పెట్టి పట్టు అనిపించాడు అనుకో, ఒకటి రెండు అవుద్ది, రెండు నాలుగు అవుతాయి.
అమ్మో, నాలుగైదు వద్దులేండి.
ఏమయ్యా ఫైనల్ గా కొడుకు విషయంలో తండ్రి ఏమంటున్నాడు?
మీరు విన్నారుగా, చిల్లిగా ఇవ్వనంటున్నాడు, కోర్టు కేసు అంటున్నాడు. అలాంటి తండ్రి పగాడికి కూడా వద్దురా బాబు.
బాగా చెప్పావురా. వెళ్ళు.
అయితే నేను వెళ్ళి మాట్లాడినా పెద్ద సుఖం ఉండేది కాదనమాట.
ఒక్క పోటు పొడిస్తే కడుపు నుంచి బయటకు వస్తాయి. ఎక్క పదమ్మా, ఎక్కండి.
పదరాని.
ఏమండే, అబ్బాయి గారు అమ్మాయి గారు ఈ ఇంట్లోనే దిగబోతున్నారా? వాళ్ళకం చూస్తుంటే ఇదేదో హోటల్ లాగుందే.
లాగుందేంటి, హోటలే. దిగి టిఫిన్ తిని తర్వాత బయలుదేరదాం.
అదేం కుదరదు. అబ్బాయి గారు అమ్మాయి గారు మంచి ఇంట్లో దిగేంత వరకు నేను పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టను, ఈ బండిలోంచి కూడా కాలు తీసి కింద పెట్టను.
ఆహా, నువ్వు కాళ్ళు చేతులు ఒళ్ళని టాక్సీలో పెట్టుకో, మేము వెళ్ళి శుభ్రంగా తినేసి వస్తాం. పదరాని,
సరే.
కూర్చోరాని.
నేను వెళ్ళి చేతులు కడుక్కొస్తా.
అలాగే కడుక్కునిరా.
నేను వెళ్ళి చేతులు కడుక్కుని వస్తా.
బా కడుక్కుని రావయ్యా, దానికి అనౌన్స్మెంట్ కావాలా? అన్నట్టు నేను కూడా చేతులు కడుక్కోవాలిగా.
నేను కూడా చేతులు కడుక్కుంటానండి.
నీకెందుకు, నీ చేతులు సోపు ముక్కలా మెరిసిపోతున్నాయి. నువ్వు కూర్చో కూర్చో, నేను కడుక్కుని వస్తా. ఏంటి గురు ఈ తలుపులు గడు మనకు తగులుకున్నాడు? మేము వెళ్ళి ఓ పెద్దింట్లో దిగటం కళ్ళారా చూసే వరకు వదిలేటట్లేడు. మాట్లాడు గురు.
వస్తున్నా వస్తున్నా, వాడిని ఇక్కడే వదిలేస్తున్నా.
ఇక్కడే వదిలేస్తావా? కొంప మురుగుతుంది. వాడు ఊరికెళ్ళి మా మామకి గొడవంతా చెప్పేస్తాడు.
ఆ అమ్మాయి ఇంట్లో దిగడం చూడకుండా వీడు మీ మామ దగ్గరికి వెడితే వాడు వీడిని చంపేస్తాడు.
అవును.
మనం ఈ ఊళ్ళో ఏ ఇంట్లో ఉన్నామో వెతుక్కోవడానికి వీడికి మరో జన్మ పడుతుంది. అందుకని మీ మామ దగ్గరికి వెళ్ళలేక, ఇటు మనం ఎక్కడున్నామో పట్టుకోలేక వీడు పిచ్చి కుక్క కరిచినట్టు సిటీ అంతా తిరుగుతూనే ఉంటాడు.
ఏంటి గుసగుసలాడుతున్నారు?
ఏం లేదు, నువ్వు టిఫిన్ చేయలేదు ఎలాగా అని.
ఆ చచ్చిన తిన్నాం. మా అమ్మాయి గారు అల్లుడు గారు పెద్ద ఇంట్లో దిగేంత వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను. ఆ
ఇప్పుడు ఏం చేద్దాం గురు?
వస్తున్నా వస్తున్నా, వచ్చేసా వచ్చేసా.
ఏం వచ్చేసావు?
అదిగో చూడు, ఆ ముళ్ళపంది వెదవా మన ట్యాక్సీ అనుకుని వేరే ట్యాక్సీలో కూర్చుని హాయిగా నిద్రపోతున్నాడు. మన పని చాలా ఈజీ అయిపోయింది. వాడిని నా ట్యాక్సీలోనే వదిలేసి మన ట్యాక్సీలో మనం వెళ్ళిపోదాం. నువ్వు వెంటనే రాణిని పట్టరా.
ఓకే.
ఏంటి సార్? నీ ట్యాక్సీని తీసుకుని ఆ పక్క గేటు దగ్గరికి వచ్చి డిస్టర్బ్ చేయొద్దు, నిద్రపోనే.
ఆయనండి
ఆయన అదే ట్యాక్సీలో ఊరికి వెళ్ళిపోతాడు. నువ్వు తొందరగా తీసుకురా.
అలాగేనండి.
ఇదేమిటండి టిఫిన్ తినకుండానే తీసుకొచ్చేస్తున్నారు?
అది కాదురానే, మనం కొత్త ఇంట్లో దిగుతున్నాం కదా, ఇప్పుడు అర్జెంటుగా అక్కడికి వెళ్ళాలి.
అవునమ్మా, ముహూర్తం రావుకాలం దుర్ముహూర్తం వచ్చేస్తుంది, తొందరగా రండి మీరు.
అది సరే, తలుపులు?
అబ్బా, తలుపులు వాచ్మెన్ వేసుకుంటాడు, రా తల్లి రా.
అది కాదండి, మా తలుపులు.
వాడా హడావిడిగా ఊరికెళ్ళాడు, నువ్వు పద.
అది కాదమ్మా, రాజుకీను వాళ్ళ నాన్నకి తాగాదైంది కదా, మీ నాన్నతో అర్జెంట్గా చెప్పడం కోసం వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు అలా వచ్చేస్తాడు, నువ్వెందుకు పడకరా, టైం అయిపోతుంది.